హలో, నేను మీ కేకే. ఈరోజు మనం తయారు చేయబోతుంది అత్తులూరు వారి ఆర్గానిక్ గోధుమ రవ్వతో పల్లీల చట్నీతో ఉప్మా అన్నమాట. దీంట్లో మనం ఎక్కువ ఏం వాడే పని లేదు. ఒకటి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, వేరుశనగ పప్పు, జీడిపప్పు, ఈ ఐదుటితోని తయారు చేస్తాం అన్నమాట. ముందుగా దీంట్లో ఆయిల్ తీసుకుంటాము. ఇది ఎక్కడైనా కామన్ అన్నమాట. ఆయిల్ తీసుకున్నాక ఆయిల్ వేడెక్కినాక ముందుగా పల్లీలు వేసుకోవాలి. ఆ పల్లీలు లైట్గా వేగినాక దాంట్లో ఉల్లిపాయ వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ వేసినాక దాన్ని కూడా వేపినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయిపోయినాక టమాటా కూడా వేసేసుకోవాలన్నమాట. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పల్లీలు ఈ ఐటమ్స్ వేసుకున్నాక వాటిని బాగా వేగినాక దాంట్లో మనం ఒక మినిమం త్రీ మినిట్స్ వేగినాక దాంట్లో కరివేపాకు, దాంతోపాటు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసుకున్నాక మనం దాన్ని ఒక్కసారి కలుపుకుంటూ మొత్తం ఆ వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసేటట్టు చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం తగినంత సాల్టు, ఉప్పు అయినా కల్లు ఉప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ వేసుకుంటాం అన్నమాట. దాని తర్వాత మనం ఏంటంటే చట్నీ కోసం పల్లీలు వేపుకోవాలి. ముందుగా ఒక బాండీ తీసుకొని దాంట్లో పల్లీలు వేపుకొని అది విడిగా మన పల్లీ చట్నీ కోసం అన్నమాట. దాంట్లో పచ్చిమిర్చి మన మంటకు సరిపడ్డట్టు అది ఇలా మొత్తం ఉడికినాక దాంట్లో మనం ఏంటంటే ముందుగా చెప్పాం కదా గోధుమ రవ్వ, ఇది న్యాచురల్గా ఆర్గానిక్ గోధుమ రవ్వ అనమాట. దీన్ని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ తిప్పుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఉండలు గడ్డలు కట్టకుండా ఉండాలంటే అలా కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. ఇది వేసినాక మినిమం మినిమం పది నిమిషాలు ఉడకాలన్నమాట ఇది. ఎందుకంటే న్యాచురల్ గోధుమ రవ్వ కాబట్టి ఉడకాలి. ఇది ఉడికినాక ఒక పది నిమిషాలు ఆగి దించుకొని దాంట్లో జీడిపప్పు యాడ్ చేసుకోవాలన్నమాట. కానీ ఫ్రెండ్స్, మీరందరూ ఏంటంటే నాకు కొద్దిగా సహకరించి నా వీడియోలన్నీ మీరు చూసి నాకు ఒక కామెంటు, లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాతో పాటు మీరు బాగుండాలని కోరుకుంటూ చూడండి లాస్ట్లో మనం తింటున్నాం, సూపర్ కుదిరిందన్నమాట. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా చేశాను, సూపర్ వచ్చింది టేస్ట్ మట్టికి.